హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఆసక్తిదాయకమైనటువంటి అంశం తెలుసుకుందాం. ఏంటంటే టాటా గ్రూప్ గురించి మనందరికీ తెలుసు. భారతదేశంలో టాటా అనగానే మనకు తెలుసు, ఉప్పు దగ్గర నుంచి విమానం వరకు అన్ని రంగాల్లోనూ వీళ్ళున్నారు వ్యాపార పరంగా. 1917లో వీళ్ళ యొక్క ప్రస్థానం ప్రారంభమైంది జంషెడ్జీ టాటా గారితో. ఆయన వ్యవస్థాపకులు ఈ యొక్క వ్యాపార సామ్రాజ్యానికి. ఇప్పటికీ కూడా టాటా గ్రూపు మరి భారతదేశంలో అతి ప్రముఖమైనటువంటి వ్యాపార దిగ్గజంగా వెలుగొందుతుంది, మనందరికీ తెలిసిందే అది. మరి ఇలాంటి టాటాలు ఇంకో కూడా తెలుసు చాలామందికి ఏంటంటే టాటాస్ స్వతహాగా పార్సీ మతానికి చెందినటువంటి వారు. పార్సీ మతానికి కాకుండా అంటే వారి ఫ్యామిలీకి చెందకుండా వాళ్ళ కంపెనీలకి నేతృత్వం వహించేటువంటి అవకాశం ఇంతవరకు ఎవరికి రాలేదు. ఆ టాటా సన్స్ కావచ్చు, టాటా గ్రూప్ కావచ్చు, వీటికి నేతృత్వం వహించేటువంటి అవకాశం సీఈఓగా ఇంతవరకు టాటా కుటుంబం నుంచి తప్ప వేరే వాళ్ళకి రాలేదు. కానీ మొట్టమొదటిసారిగా టాటా కుటుంబానికి చెందినటువంటి ఒక వ్యక్తికి అవకాశం వచ్చింది. ఆయన ఎవరో కాదు, నటరాజన్ చంద్రశేఖరన్ అని చెప్పి ఒక తమిళుడు. ఈయన మొట్టమొదట 1986లో ఒక ఇంటర్న్గా జాయిన్ అయ్యారు కంపెనీలో, టాటా గ్రూప్ చెందిన కంపెనీలో. అలా చేస్తూ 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 తన ప్రతిభ పాటవాలతో మరి టీసీఎస్, అది కూడా టాటా గ్రూప్ తెలుసు మీకు, టీసీఎస్కి సీఈఓగా ఎన్నికయ్యారు. ఆ స్థాయి నుంచి అనమాట మళ్ళీ ఇంకా అనమాట రతన్ టాటా గారికి కానీ వాళ్ళకి కానీ వాళ్ళని కూడా ఎంతో మెప్పించి వారి దృష్టిలో మరి ఒక మంచి వ్యాపార సామ్రాజ్యాన్ని నడిపించే శక్తియుక్తులు ఉన్నటువంటి నమ్మకాన్ని ఆయన కలిగించగలిగారు వాళ్ళు. అందుకే రతన్ టాటా బ్రతికున్న సమయంలోనే ఆయన తర్వాత ఈ టాటా సన్స్కి, టాటా గ్రూప్కి నేతృత్వం వహించేటువంటి అవకాశం చంద్రశేఖరన్ గారికి కల్పించారు. ఆయనకి చాలా అనుకూలంగా ఉన్నారన్నమాట. అలాగే మరి ఈ టాటా సన్స్కి ఈయన 2017లో చైర్మన్గా ఎన్నికయ్యారు. తర్వాత అనమాట మళ్ళీ ఇంకొక పర్యాయం కూడా 5 years మళ్ళీ ఈ మధ్య రీసెంట్లో అనమాట, మళ్ళీ ఇంకొక 5 yearsకి మళ్ళీ ఎన్నికయ్యారు తిరిగి ఈ టాటా సన్స్ అండ్ టాటా గ్రూప్ని నడిపించేటువంటి ఒక సీఈఓగా. ఇలాంటి అవకాశం ఇంతవరకు ఎప్పుడు కూడా టాటా వాళ్ళ ఫ్యామిలీకే కలిగేది, కానీ మొట్టమొదటిసారిగా ఈ నటరాజన్ చంద్రశేఖర్ గారికి కలిగిందంటే మరి వాళ్ళు ఎంత ఈయన పని విధానం పట్ల ఆకర్షితులయ్యారో మనం చెప్పవచ్చు. తర్వాత ఒక ఆయన మిస్త్రీ అని చెప్పేసి ఒక ఆయన ఉండేవాడు ఈయనకు ముందు. అయితే ఆయన కొంతకాలం ఉన్నప్పటికీ సీఈఓగా దీనికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చంద్రశేఖరన్కే మొగ్గు చూపారు. దాంతో అన్నమాట రతన్ టాటా గారిని మరి ఆయన తర్వాత మొత్తం ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని నడిపేటువంటి ఒక బాధ్యత ఈయనకి దక్కింది, ఆ అదృష్టం దక్కింది. మరి టాటా ట్రస్ట్ అనేది ఒకటి ఉంది, అంటే దాన ధర్మాలకు చెందినటువంటిది. టాటా ట్రస్ట్ చైర్మన్గా వేరే ఉన్నారు, నోయల్ టాటా అని చెప్పేసి ఆయన ఉన్నారు. ఆయన హాఫ్ బ్రదర్, ఎవరికి, ఈయనకి రతన్ టాటా గారికి హాఫ్ బ్రదర్ అనమాట. మరి ఈ మధ్య మనం చూసాం ఒక విమానం పడిపోవటం అహ్మదాబాద్లో, ఇదంతా ఎయిర్ ఇండియా విమానం. ఆ ఎయిర్ ఇండియా విమానం కూడా ఈ టాటా వాళ్ళకి చెందింది ఆ విమానం, ఆ కంపెనీ కూడా. మీకు తెలుసు టాటా సంబంధించి ఎన్ని ఉన్నాయో, టాటా మోటార్స్ అని, టాటా సాల్ట్, ఈవెన్ మనం రోజు తినే సాల్ట్ దగ్గర నుంచి విమానాల వరకు ఎన్నో రకాలైనటువంటి ప్రోడక్ట్స్ని మరి వాళ్ళు ఉత్పత్తి చేస్తూ వాళ్ళు ప్రముఖంగా ఉన్నారు. ఎయిర్ ఇండియా మొన్న 241 మంది ఏమో చనిపోయారు దాంట్లో యాక్సిడెంట్ జరిగినప్పుడు. ఒక్కొక్కళ్ళకి ₹1 కోటి ప్రకటించారు వీళ్ళు. ₹1 కోటి ప్రకటించినా కూడా సరే ప్రాణాలు వస్తాయంటే అది వేరే విషయం, కానీ అంటే వెనుదీయకుండా డబ్బులకి మరి వారి విమానంలో జరిగింది కాబట్టి అట్లా ప్రకటించగలిగారు. ఏదేమైనప్పటికీ ఈ నటరాజన్ చంద్రశేఖర్ ఆ స్థాయికి ఎదగటం అనేది చాలా గొప్ప విషయం. ఈయన తమిళనాడుకు చెందినటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఈయన నమక్కల్ అని చెప్పి తమిళనాడులో ఒక జిల్లా ఉంది, అక్కడ మోహనం అని చెప్పేసి ఒక ఊరు, ఆ ఊరు నుంచి వచ్చాడు ఈయన. 1963లో జన్మించాడు, జూన్ 2న, జూన్ 2, 1963లో జన్మించాడు ఈయన. తర్వాత కోయంబత్తూరులో బీటెక్ చేశారు. తర్వాత తిరుచిరాపల్లి రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంసీఏ చేశారు. అలా ఎన్నో రకాలైనటువంటి మరి పదవుల్ని టాటాలో నిర్వహించి ఆ తర్వాత అన్నమాట మొట్టమొదటి టాటా యాతర కుటుంబం నుంచి ఈ టాటా సంస్థల్ని మరి నడిపించగలిగేటువంటి వ్యక్తిగా ముందుకు రావటం అనేది ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఫినామినా ఏదో చెప్పాలంటే భారతదేశ వ్యాపార చరిత్రలో అనమాట. కాబట్టి ఇది మీతో పంచుకోవాలని చెప్పి ఈ వీడియో చేశాను. Thank you very much. Have a nice day. ఇంకొక ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుసుకుందాం. ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మరి సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని లైక్ చేయండి. ఓకే.